ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. And I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So Giripradakshina ఈ మధ్య కాలంలో ఎక్కువగా గిరి ప్రదక్షిణ అని చెప్పేసి చాలామంది గిరుల ప్రదక్షిణ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇంకా ఆ గిరుల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. ఏ గిరి అనేది మీకు అర్థమవుతూ ఉంటుంది. సో చూడండి, గిరి ప్రదక్షిణ చేయండి, అదేం తప్పు కాదు. కానీ ఫూలిష్గా బిహేవ్ చేయొద్దండి. ఎందుకంటే ఇప్పుడు ఒక చోట ఏదో ఇలా ఉందని చెప్పేసి భయంకరంగా విపరీతమైన జనాలు పోయేసి లాస్ట్కి అది ఎలా చేశారంటే, ఇక వాళ్ళు మనల్ని తమిళనాడు ప్రజలు అసలు ఒక ఎహ్భావంతో చూసే విధంగా తయారు చేశారు. లాస్ట్కి ఈ మధ్యకాలంలో మీమ్స్ ఇన్స్టాలో కూడా రకరకాలుగా ఈ మీమ్ వీడియోస్ కూడా వస్తున్నాయంటే మీరు అర్థం చేసుకోవచ్చు. చూడండి, గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు వీడియోలు కూడా నేను చూస్తూ ఉంటాను. అందరూ అమ్మో కాళ్ళ నొప్పులు, అయ్యో కాళ్ళ నొప్పులు, అయ్యో అయ్యో అనుకుంటూ చేస్తారు. దీనివలన మీకేమి ఒనగూరే ప్రయోజనం ఏమీ లేదండి. అంటే నేను చెప్తున్నాను, ఓన్లీ కామ్యక సిద్ధుల కోసము లేదంటే కామ్యక ప్రయోజనాల కోసం చేసే గిరి ప్రదక్షిణంలో ఎటువంటి ఫలితం అనేది ఉండదు. మీరు ఇలా ఆపసోపాలు పడి కాళ్ళ నొప్పులు, అయ్యో కుయ్యో మొర్రో అనుకుంటూ చేసేయడంలో అది భగవంతుడు ఎంతవరకు ఇది చేస్తాడండి? ఒక మాట ఆలోచించండి. ఎప్పుడైనా కానీ ఇష్టపూర్వకంగా ఉండాలి. మీరంత నొప్పులు, అమ్మో గిరి ప్రదక్షిణ అని చెప్పి ఆ వీడియోలు చూడండి. సో ఇది ఒక గిరి ప్రదక్షిణ అనుకుంటే ఇంకో గిరి ప్రదక్షిణ, ఇంకొక కొండ చుట్టూ ఇంకో గిరి ప్రదక్షిణ. అసలుకి స్కంద పురాణంలో గిరి ప్రదక్షిణ గురించి ఉంది, నేనేం కాదనలేదు. ఇక ప్రతి గిరులున్న వాళ్ళందరూ గిరి ప్రదక్షిణ చేయమని చెప్పేసి స్వామీజీలు కూడా ఎవరికి వాళ్ళు గిరి ప్రదక్షిణ చేసుకుంటూ వస్తున్నారు అనమాట. ఇది ఎట్లా ఉంటుందంటే, పులిని చూసి నక్క వాత పెట్టుకొని వీపంతా కాలి చచ్చిందంట. సో అలా ఉంటుందన్నమాట. అంటే పులి మీద చారలు చూసి పులికి అందరూ భయపడుతున్నారని చెప్పేసి నక్క కూడా అలాగే వాతలు పెట్టుకొని చచ్చిందంట. సో అలా ఉంది. నేను ఇక్కడ మీ భక్తిని శంకించడం లేదండి. సో చూడండి, ఒకటే, మీరు నిజంగా అంత భక్తి మార్గము, అంత సాల్వేషన్ దిశగా రావాలి అనుకుంటే మీరు ప్రశాంతమైన చిత్తంతో మీరు చేశారంటే ఆ భగవంతుడు పక్కా కరుణిస్తాడండి. ఓకేనా? నేను జస్ట్ ఇక్కడ సాత్విక మార్గం గురించి మాత్రమే చెప్తున్నాను, వామాచారం గురించి చెప్పట్లేదు. ఓకే. సో మీరు ఆపసోపాలు పడి మళ్ళీ అవి బాధపడే వీడియోస్ అన్నీ మీరు పోస్ట్ చేయడము, ఇట్లాంటి వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను, నిజమైన భక్తుల గురించి కాదనమాట. సో అదేదో గిరి ప్రదక్షిణ అదే మీకు యూట్యూబ్ వీడియోల కోసమే చేసినట్లు అనిపిస్తుంది. సో కాబట్టి ఇలాంటి వాటి విషయంలో మీరు ఎంతవరకు ఆ కామ్యక ప్రయోజనాలు పొందుతారనేది ఆ భగవంతునికి తెలుస్తుంది. సో ఈ గిరి ప్రదక్షిణాలు ఇవన్నీ కూడాను మీరు ఎంత మనఃపూర్వకంగా చేస్తున్నారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. యూట్యూబ్ వీడియోల కోసమో, ఇన్స్టా రీల్స్ కోసమనో ఇలాంటి గిరి ప్రదక్షిణాలను చేస్తూ పోయారనుకోండి, ఇక మీకు మిగిలేది లాస్ట్కి చిప్పే అన్నమాట. ఎందుకంటే ఎవరైనా కానీ ఇప్పుడు బలవంతంగా ప్రైస్ చేస్తే ఎవరు ఇది కారండి. ప్రదక్షిణ Giripradakshina అని చెప్పేసి ఇక భయంకరంగా అక్కడ ఇది అయిపోతుంది. మొన్న మధ్య ఒకరిని కూడా చంపేశారు కదా, 500 రూపీస్. ఆ కాంట్రవర్సీ కూడా మీకు యూట్యూబ్లో ఉంటుంది చూడండి. కాబట్టి ఎక్కడైనా కానీ నిర్మలమైన మనస్తోటి మీరు సాత్వికంగా ఉన్నప్పుడు నిర్మలమైన మనస్తోటి భగవంతుని ధ్యానము, అర్చన, మానసిక పూజ చేయడం అలవాటు చేసుకోండి. ఓకేనా? సాత్విక విధానం మాట్లాడుతున్నాను నేను. ఓకేనండి. సో ఇలా మీరు అది ఇది అని చెప్పేసి ఇట్లా భయంకరంగా వెళ్ళిపోయి లాస్ట్కి అది ఎట్లా ఉందంటే ఆ పౌర్ణమికి బాబోయ్, ఆ రోడ్డు అంతా విపరీతమైన ఆ పుట్టలో ఆ చీమలు వస్తూ ఉంటాయి చూడండి, అలా తిరిగేస్తున్నారు అసలుకి. సో మనకెన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, ఇక్కడ కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ చేయండి. పాడుబడిన శివాలయాలు ఉన్నాయి, అక్కడ కాన్సన్ట్రేషన్ చేయండి. ఇక తగుదనమ్మా అని చెప్పేసి అందరూ ఒక ఇంత ఇంత బండిల్ బండిల్స్ కోరికల లిస్ట్ తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళిపోయి భయంకరంగా ఇది చేస్తున్నారు. సో కాబట్టి మానసికంగా మీరు థింక్ చేయడం నేర్చుకోండి, మానసికంగా పూజ చేయడం నేర్చుకోండి, అది ఉన్నత స్థాయికి మీకు చేరుస్తుంది. ఓకేనండి. సో ఇదంతా కూడాను ఫేక్ వీడియోల కోసం పెట్టే వాళ్ళ గురించి మాత్రమే నేను చెప్తున్నాను, నిజమైన భక్తుల గురించి కాదు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.